హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఏరువాక ఫౌండేషన్ వారి అవార్డు అందుకోవడానికైతే కేఎల్ యూనివర్సిటీకి వచ్చామండి. ఆ సెప్టెంబర్ 26వ తేదీ చక్కగా ఉదయాన్నే 9 గంటలకల్లా మేము యూనివర్సిటీకి చేరుకోవడం జరిగింది. చూశారు కదా, అతి పెద్ద యూనివర్సిటీ. ఇక్కడికి రాగానే అసలు ఎన్ని ఎకరాలు ఉందో, ఎంత పెద్దదో, అసలు ఎంత ఆహ్లాదంగా చక్కటి తోటలు, వనాలు, అంత మంచి ఆహ్లాదంలో ఇలా పిల్లలు చదువుకుంటే చాలా చాలా బాగుంటుంది కదండి. ఇంత పెద్ద యూనివర్సిటీకి వచ్చి అవార్డు తీసుకోవడం కూడా చాలా చాలా సంతోషం అయితే అనిపించింది నాకు. అది ఏరువాక ఫౌండేషన్ వారు చేతి మీదుగా అవార్డు తీసుకోవడం, వారు మాకు అవార్డు ప్రదానం చేయడం అయితే చాలా ఆనందం అనిపించింది. ముందు రాగానే చక్కగా మొత్తం పరిసరాలన్నీ గమనించి ఇక్కడికి వచ్చిన తర్వాత ముందు పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. అందరం కూడా ఎంతమంది వస్తే అంతమందిని కూడా అవార్డు గ్రహీతలతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా చక్కటి అవకాశాన్ని అయితే ఇచ్చారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రావచ్చు, రండి అని అయితే ఆహ్వానించారు. అందుకు మా ఫ్యామిలీతోనైతే నేను వచ్చానండి. ఇక్కడ ఆహ్వానం పలుకుతూ చక్కగా కిసాన్ మహోత్సవ్ 2025 అని ఇక్కడ మంచి రంగోలీని అయితే ఇక్కడ ప్రజెంట్ చేశారు. చాలా చక్కగా మరి పిల్లలు ఎవరు వేశారో గానండి, చాలా బాగుంది. ఇంకా మొత్తం ఇక్కడైతే మంచిగా ఫోటోలు తీసుకోవడం జరిగిందండి. ముగ్గు అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా అందరం కూడా కలవడము, ఇంక పిల్లలు చక్కగా కాలేజీ పిల్లలు మాత్రం మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. ఇక్కడ కేఎల్ యూనివర్సిటీ పిల్లలు మాకు పేరు నమోదు చేయడం, మాకు ఐడి కార్డ్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళు వచ్చి వినయపూర్వకంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, లోపలికి పంపించడం అలా చేస్తున్నారు. ఇంకేంటండి, ఇంకా హాల్లోకి ఒకరు ఒకరు మొత్తం రెండు రాష్ట్రాలను సెలెక్ట్ అయిన ఏరువాక ఫౌండేషన్ విన్నర్స్ అందరూ కూడా వచ్చేసాం. ఇంకా అసలు ఈ సందర్భంగా ముందుగా ఏరువాక ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే చెప్పాలండి. మాకు అవార్డు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఎంతమందిని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మాలోని నాలెడ్జ్ని కూడా బయట తీసుకొచ్చినంత ఆనందంగా అయితే అనిపించింది. ఇంతమందిని కలవడం, అందరం చూసుకోవడం, అన్ని జిల్లాల నుంచి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు. మొత్తం 11 మంది అండి ఆ రోజు ఏరువాక ఫౌండేషన్ వారు సెలెక్ట్ చేసిన రెండు రాష్ట్రాల నుంచి 11 మంది మిద్దె తోటదారులం అయితే వచ్చాము. ఇంకా జర్నలిస్ట్ కూడా ఉన్నారు. అయితే ఈ రోజు అయితే ఈ విధంగా అందరం అయితే కలిసాము. కలిసిన కలవడం అయితే ఇంకా ఇలా అలా కాదండి, తెలుసు కదండి, చాలామందికి తెలుసు. యూట్యూబర్ ప్లస్ ఏసీహెచ్ గార్డెనింగ్ వ్లాగ్స్ కాకుండా ఒక మంచి ఆరాధన చిల్డ్రన్స్ హోమ్ని అయితే నడిపిస్తున్నారు ఆశ్రమాన్ని వీరు చక్కగాను. అలాగే పిల్లలు కూడా అక్కడ ఆశ్రమం నుంచి వచ్చిన పిల్లలండి, వాళ్ళని చూస్తే ఎక్కడ లేని ఆనందం వస్తుంది. ఆడపిల్లలు చూస్తే మనకి సంతోషం కదండి. చక్కగాని పిల్లలందరూ కూడా ఆశ్రమం పిల్లలు వాళ్ళు కూడా అమ్మతో పాటు వచ్చారనమాట. ఇలా అందరం కూడా ఇంకా యూనివర్సిటీలోని ఒక మంచి ప్రదేశంలో పచ్చటి వాతావరణంలో చక్కని ఏరువాక ఫౌండేషన్ వారు అవార్డు ఫంక్షన్లో కలవడం ఒక మంచి మెమోరీగా అయితే మాకు అనిపించి ఇంకా ఫోటోలు, వీడియోలు ఇంకా అవన్నీ అయితే చక్కగా అయితే తీసేసుకున్నాం అనమాట. ఇలాగ ఈ పిల్లలు కలవడం మాత్రం నాకు పిల్లలు చూసేసరికి కొంచెం దిగు తీరింది. ఎప్పటికప్పుడు ఆశ్రమానికి వెళ్తూ చూస్తున్నప్పుడు ఆనందం, మళ్ళీ ఈ విధంగా కలిసారనమాట. ఇంక లోపలికైతే హాల్లోకి అయితే వచ్చామండి. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా రావడం, ఇంకా మీటింగ్ స్టార్ట్ అవ్వడం కూడా జరిగింది. మీటింగ్ స్టార్ట్ అయ్యేలోగా ఇంకా మా అందరు సందడి కూడా మిద్దె తోటల గురించి ఒక్కొక్కరిగా మాట్లాడడం, ఈ అవార్డు గురించి మాట్లాడడం, మనం ఎక్కడ పుట్టి ఎక్కడో పెరిగాము, ఏ ఏ గ్రూప్ అయినా, ఏ ఛానల్ వాళ్ళమైనా సరే ఈరోజు అందరూ మనం ఏరువాక ఫౌండేషన్ విన్నర్స్ అనేసి ఒక సంతోషంగా అందరం కూడా కలిసి వారి వారి ఛానల్, ఇందులో సగం మంది యూట్యూబర్స్ ఉన్నారండి, యూట్యూబర్స్ ఉన్నారు, గార్డెనర్స్, యూట్యూబ్ రెండు కలిపి ఉన్నారు, కొంతమంది గార్డెనర్స్, ఇలా ఉన్నాం అనమాట. వారి వారి ఛానల్స్లో అందరూ కూడా వారి అనుభవాలు షేర్ చేయడం, మాట్లాడడం, ఈ హడావుడి అంతా జరిగింది. అక్కడ కొంచెం రద్దీగా ఉండడం వల్ల నేనైతే మీకు ఆ వాయిస్ అయితే వినిపించలేకపోతున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్కరి పేరు చెప్పాలంటే ఒకరి పేరు చెప్పేసరికి మీకు అది పక్కకి ఇంకోళ్ళు వెళ్ళిపోతుంటారు, ఇంకెవరు పిలుస్తూ ఉంటారు, అలా హడావుడి హడావుడి అయిపోయింది అనమాట. ఈ విధంగా మాత్రం రెండు రాష్ట్రాల నుంచి 11 మందికి ఎంపిక చేయడం. మాదైతే 2023లో సెలక్షన్లో మాది ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేసి 3 అవార్డ్స్ అయితే మాత్రం తీశారండి. 2024 సంవత్సరంలో 8 మందికి మిద్దె తోటదారులకు అయితే సెలెక్ట్ చేశారు. ఆ సెకండ్ అవార్డు అయితే నాకు రావడం సంతోషంగా అనిపిస్తుంది. స్టేట్లో సెకండ్ రావడం మన గార్డెన్కి అయితే చాలా సంతోషం అనిపించింది. ఈ గార్డెన్ అవార్డు అయితే నా ఒక్కదాంది కాదండి, మన మిద్దె తోటలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది వచ్చినట్టుగానే భావిస్తున్నాను. ఇది మన అందరి విజయం, నా ఒక్కదాందే కాదు. ఈ అవార్డు ప్రతి ఒక్కరికి కూడా మిద్దె తోటలు చేసిన సేంద్రియ ఆహారాన్ని పండించిన ప్రతి ఒక్కరికి ఇది ఒక నా అంకితంగా నేనైతే మాత్రం భావిస్తున్నాను.
ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఆ విధంగా గణేష్ ప్రార్థనతో స్టార్ట్ అయిన తర్వాత చక్కటి నృత్య ప్రదర్శన అయితే స్టూడెంట్స్ మంచిగా చేశారండి. అంతా అసలు ఒక మంచి కార్యక్రమానికి హాజరయ్యి ఇవన్నీ చూడడం, అవార్డు సంగతి అసలు మర్చిపోయామనిపించింది నాకైతే మాత్రం. ఎంతమంది హాల్ మొత్తం నిండిపోయిందండి. అక్కడికి రైతు సోదరులు చాలామంది రైతన్నలు వచ్చారు, జర్నలిస్టులు వచ్చారు, ఇలాగ మన మిద్దెతోటదారులు మా కుటుంబాలతో మమ్మల్ని ఆహ్వానించారు. మా ఒక్కరికే కాకుండా ఇక్కడ ఈ సమావేశానికి ఇలా ఇంతమంది కుటుంబాలతో కలిపి హాజరవడం అయితే చాలా సంతోషం అనిపించింది. చూశారు కదండి, కేఎల్ యూనివర్సిటీ అంటే అసలు యూనివర్సిటీలోని మేము చదువుకోలేదు, కానీ ఈరోజు అక్కడికి అవార్డు అందుకోవడానికి వెళ్ళాను చూడండి, ఆ ఆనందం ఉంది నాకైతే మాత్రం. చాలా చాలా ఆనందం అనిపించింది నాకు. యూనివర్సిటీలో చదువుకోవడానికి వెళ్ళినంత ఆనందం అనిపించింది. మాకు చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అయిపోవడం, 10th class తర్వాత పెళ్ళిళ్ళు అయిపోవడం, యూనివర్సిటీకి వెళ్ళలేకపోవడం, యూనివర్సిటీలో ఈరోజు అవార్డు అందుకోవడానికి వెళ్ళడం, అది మా పుట్టినూరులోనే తీసుకోవడం. మాకు విజయవాడ మా అమ్మగారు కదండి, పక్కనే గుంటూరు జిల్లా, రెండు పక్క పక్కనే జంట నగరాల్లాగా ఉంటాయన్నమాట గుంటూరు విజయవాడను. ఆ విజయవాడ నుంచి చక్కగా వచ్చి గుంటూరులో నేను అవార్డు తీసుకున్న మా పుట్టినూరులో తీసుకున్నట్టుగా చాలా చాలా ఆనందం అయితే అనిపించిందండి. ఈ ఆనందాన్ని మీకు షేర్ చేస్తున్నందుకు మరీ ఆనందంగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపించింది. యూనివర్సిటీలో చదివినట్టుగా ఫీల్ వచ్చిందండి ఆ రోజంతా అక్కడ గడపడం, ఫ్రెండ్స్తోని, ఇలా కుటుంబాలతోని, ఇలాగ వచ్చిన రైతన్నలతోని అందరితోని కూడా అనమాట. చాలా చాలా ఆనందం అయితే అనిపించింది.
అంటే ఆరోగ్యంగా ఉంది అని అనటానికి ఆ నేలలో సేంద్రియ పదార్థం అనేది 5% ఉండాలి.
దూరం నుంచి మీకు ఎలాంటి తెలియదు, వస్తే దగ్గరికి వెళ్ళిపోతుంది.
5% సేంద్రియ పదార్థం ఉంటే మనం ఆ నేలల్ని ఆదర్శవంతమైన నేలలు లేదా ఆరోగ్యకరమైన నేలలు అంటాం. కానీ మనము అతిగా వాడుతున్న రసాయన పదార్థాలు అంటే సేంద్రియ
కూర్చొని చదువుకోవచ్చు, అక్కడ గీత ఉంటుంది.
లెవెల్. ఎందుకంటే మన దగ్గర ఉన్న వనరులు, whether it is human resource or natural resource, మన దగ్గర ఉన్న టాలెంట్, నో, it's అద్భుతంగా ఉన్నాయి.
బట్ కొన్ని కరెక్టివ్ మెజర్స్ కూడా మనం మిడ్వే తీసుకోవాల్సిన అవసరం ఉంది.
విన్నారు కదండి చక్కగాను అగ్రికల్చర్ సైంటిస్టులు మన చిరంజీవి చౌదరి గారు వీళ్ళందరూ కూడా చక్కటి విషయాలను అయితే భూమి గురించి, మట్టి గురించి, మన పంటల గురించి చాలా చక్కగా అయితే వివరించారు.
ఇంటర్మిటెంట్ డ్రౌట్, దీంతో పాటు మధ్య మధ్యలో నీటి లభ్యత లేకపోవటం, వీటన్నిటి మూలాన ఏమవుతుందంటే గ్రోత్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట మొక్కలు. అల్టిమేట్గా ఈల్డ్ రిడక్షన్.
ఇంకా ఉదయం సెషన్ అంతా కూడా ఈ విధంగా మంచి మంచి నాలెడ్జ్ అయితే మాకు షేర్ చేశారండి రైతన్నలు చాలామంది. అలాగే ఇంకా మధ్యాహ్నం అయితే మాత్రం ఇంక భోజనానికి బయటకు వచ్చాము. ఇక్కడ స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే వీటీజీ గ్రూప్ అంటే విజయవాడ టెర్రస్ గార్డెనర్స్ గ్రూప్ మనకైతే సపోర్ట్ చేయడానికి, కలవడానికి అయితే గ్రూప్ అడ్మిన్స్ అండ్ సభ్యులు కూడా గుడివాడ నుంచి, విజయవాడ నుంచి గుడివాడ గ్రూప్, విజయవాడ గ్రూప్ కలిపి వచ్చారు. అందులో సుకన్య గారు, తర్వాత శివకుమార్ సారు, అనిలు, మన గౌసు, ఇలా అందరు మిగతా పేర్లు అయితే మర్చిపోయి ఇందిరా గారు, ఉదయలక్ష్మి గారు, కొన్ని పేర్లే గుర్తున్నాయి, మిగతా పేర్లు చెప్పలేనందుకు నన్ను క్షమించండి. ఇంతమంది ఈరోజు మనకు సపోర్ట్ చేయడానికి విజయవాడలోని గుడివాడ నుంచి కూడా ఇంతమంది సభ్యులైతే రావడం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. Thank you VTG group, thank you సభ్యులందరికీ కూడా, అడ్మిన్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అయితే నేను తెలుపుకుంటున్నానండి. వీరు మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగ ఒక కుటుంబం ఉంది అంటే అది ఎంత ఆనందం కదండి అసలు. రావడం అది ఈ కేఎల్ యూనివర్సిటీలో మాకు జరగడం చాలా చాలా ఆనందంగా ఉందంటే యూనివర్సిటీ లాగా ఉంది, అవార్డు అలాగే ఉంది. మన ఏరువాక ఫౌండేషన్ వారి అద్భుతమైన ఈ అవకాశాన్ని ఇలాంటి రోజుల్లోని మా మిద్దె తోటదారులందరినీ కూడా ఎంపిక చేసి మేము చేస్తున్న పనిని మరికొంచెం మాకు ముందుకు తీసుకెళ్ళడానికి మాపై కొంచెం అంటే ఏదో గార్డెనింగ్ చేస్తున్నాము, దానికి కూడా ఎంత గుర్తింపు లభించడం అంటే మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆల్ విన్నర్స్ అందరికీ కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా అయితే ధన్యవాదాలు. అలాగే ఈ అవార్డు మాద ఒక్కరిదే కాదు, సేంద్రియ పద్ధతిలో చేస్తున్న ప్రతి ఒక్క మిద్దె తోటదారికి మాకు వచ్చిన ఈ అవార్డులు అంకితం. ఇది మా ఒక్కరిది కాదు, మనందరిది అవార్డు.
పండగ రెండింతలైంది.
అలాగే ఈరోజు ఇంతమంది వీటీజీ, ఈరోజు వీటీజీ అంటే విజయవాడ టెర్రస్ గార్డెనింగ్ మన సిస్టర్స్, మన బ్రదర్స్ అందరూ కూడా కలవడానికి వచ్చినందుకు మా అందరి తరపున, మా ఏరువాక అవార్డ్స్ ఉన్న అందరి తరపున మీ వీటీజీ గ్రూప్ అయితే ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
పెద్ద తీసే.
ఇక్కడ మాకు కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ సపోర్ట్ చేయడానికి మా కోసం వీటీజీ గ్రూప్ మా కోసం వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you Sukanya, thank you Shivarani గారు, thank మీకు కూడా పెట్టుకున్నారుగా గోపికా గారు, మీకు
సార్ ఇది కూడా
ఉదయలక్ష్మి గారు, thank you, thank you అండి, thank you తమ్ముడు. ఫస్ట్ నుంచి ఫస్ట్ గౌస్ తమ్ముడు మాకు గౌస్ భయ్య, గౌస్ భయ్య పరిచయం,
చాలు చాలు
విజయవాడ గౌస్ భయ్య ముందు పరిచయం. నెక్స్ట్ ఇంక వీటీసీ మొత్తం పరిచయం అయ్యారు. తర్వాత ఇంకా సుకన్య ఇంకా సొంత సిస్టర్.
వచ్చారు.
ఇంక ఈ విధంగా మొక్కలు మమ్మల్ని అందరినీ కలిపిన ప్రకృతి అమ్మకి నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఎంతమంది అక్కలు, చెల్లెలు, ఇంకా బావగారు ఎంతమందికి తెలిసినందుకు నాకు అసలు చాలా ఒక ఫ్యామిలీ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్మడి కుటుంబం, మొక్కల కుటుంబం మీకు.
ఉమ్మడి కుటుంబం, అది మొక్కల కుటుంబం చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది.
ఓకే, చూశారు కదండి. ఇంకా సంతోషం తర్వాత ఇంకా అందరికీ విత్తనాలు పంచుకోవడం జరిగింది. నేనైతే మాత్రం ఎక్కడికి వెళ్ళినా కూడా విత్తనాలు బ్యాగ్లో పెట్టుకుని వెళ్తానండి. కనీసం ఒక 10-20 మందికైనా ఇవ్వగలిగితే జన్మధన్యం. ఆ ఊర్లో మన గార్డెన్లో పండించిన విత్తనం ఆ ఊర్లో మనం పంచగలగడం అంటే ఒక అదృష్టము, సంతోషంగానే నేనైతే మాత్రం భావిస్తాను. చక్కగా విత్తనాలు అయితే మాత్రం ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నాను. సాయంత్రం కొంతమందికి అయితే ఇచ్చానండి. అన్ని ప్రతిసారి ఇచ్చిన ప్రతిసారి వీడియో తీయడం కుదరదు కదా. అయితే ఇంకా కొంతమందికి ఎవరికైనా వచ్చి విత్తనాలు అందకుండా వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే నన్నైతే మాత్రం క్షమించండి. ఎందుకంటే సాయంత్రం ఈవినింగ్ అయిపోయి లాస్ట్ వరకు కూడా మేము లోపల ఆడిటోరియంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఫంక్షన్ కొంచెం లేట్ అయిందనమాట. అందుకు లోపలే ఉండిపోవాల్సి వచ్చింది. మరి బయట ఎవరైనా వెయిట్ చేస్తారేమో తెలీదు. చక్కగా నేనైతే మాత్రం సంతృప్తికరంగా తెచ్చిన విత్తనాలన్నీ కూడా పంచుకొని లంచ్కి అయితే బయలుదేరామండి. లంచ్ వీడియో తీయడం అవ్వలేదు. మధ్యాహ్నం భోజనాలు అయితే చాలా మంచి భోజనాలు అయితే మాకైతే మాత్రం ఏరువాక ఫౌండేషన్ వారు మా కుటుంబాలతో సహా అందరికీ కలిపి మంచి భోజనం ఏర్పాటు చేస్తారు. తర్వాత మళ్ళీ వచ్చి హాల్లో చక్కగా హాజరయ్యామన్నమాట అందరం కూడాను. ఈ విధంగా హాజరయ్యి మొత్తం రైతులు కూడా ఒక్కొక్కరుగా వాళ్ళ అనుభవాలని, వాళ్ళ వ్యవసాయం గురించి అవ్వచ్చు, ఎందుకంటే వారు చేస్తున్న శ్రమను అవ్వచ్చు, మనం ఈరోజు ఎంత దర్జాగా ఎంత డబ్బు సంపాదించినా కూర్చొని తింటున్నాము అంటే అది రైతన్నలు పండిస్తున్న కష్టమే కదండి. అందుకు చెప్పాలంటే ఇదిగోండి ఇక్కడ సార్ అయితే మాత్రం మన ఏరువాక ఫౌండేషన్ ఫౌండర్ అయిన రాఘవ్ సార్ అయితే మాత్రం ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే మన ఛానల్ ద్వారాగా తెలుపుకుంటున్నాను. రైతులందరినీ కలిపి వారిలో శ్రమను గుర్తించి వారిని ముందుకు తీసుకొచ్చి ఫౌండేషన్ అంటూ ఏర్పాటు చేసి దానితో కలిపి మా మిద్దె తోటదారులు కూడా ఎంపిక చేసి మమ్మల్ని కూడా గౌరవించి ఇవన్నీ కూడా ఒక మంచి కార్యక్రమంలో ముందు తీసుకెళ్లాలని ఒక ముందడిగేసి మమ్మల్ని ఇంత చక్కటి మార్గంలో నడిపిస్తున్న మన రాఘవ్ సార్కి మాత్రం ప్రత్యేకంగా మన మిద్దె తోటదారులు అందరి తరపు నుంచి అయితే మాత్రం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం అవార్డులు ఇస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తూ మనకి మంచి సపోర్ట్ని ఇస్తున్న ఇలాంటి సంస్థలన్నిటికీ కూడా మన మిద్దె తోటదారులు అందరం కూడా రుణపడిపోతున్నాం అనిపిస్తుంది. Thank you Raghav sir, thank you అండి. మీలాంటి వాళ్ళందరూ ఒక అడుగు ముందుకేయడం వలన ఇంకా మాలాంటి వాళ్ళు వెలుగులోకి వచ్చి ఇంకా మేము కూడా మీ బాటలో నడవాలని మాకు ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నారు చూడండి. అది చాలా అభినందన విషయం. అలాగే ఇక్కడ మధుబాల గారు అయితే మొత్తం అంతా కూడా ఆర్గనైజేషన్ అంతా చాలా బాగా చూసుకున్నారండి. మేడం గారికి అయితే ధన్యవాదాలు. అలాగే ఇంకా నెక్స్ట్ రైతులందరూ కూడా చాలా చక్కటి వాయిస్ని అయితే వినిపించారండి. చాలా ఆనందం అనిపించింది. అయితే ఇక్కడ రాఘవ్ గారు చక్కగా వారి సందేశాన్ని అయితే రైతుల కష్టాలు చూసి ఇందులోకి వచ్చానని చాలా చక్కగా అయితే చెప్పారండి. ఇంకా మాకు అవార్డ్స్ అయితే ఇవ్వడం ప్రారంభించేశారు. ఫస్ట్గా జర్నలిస్టులకి ఇచ్చి తర్వాత ఇంక మా మిద్దె తోటదారులు అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున చాలా చక్కగా ఆహ్వానించి మాకైతే అవార్డు ప్రదానం అయితే చేశారనమాట. ఈ ఉత్సవాన్ని కూడా మేము చూడడం దీన్ని ఒక ఉత్సవంగా నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతమంది రైతన్నలు వారి ఆవేదన, వారు చేస్తున్న కష్టము, కృషి, భూమి గురించి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా మాకు ఇక్కడికి రావడం వలన రైతులు ఆ చెప్పిన ఆ విషయాలు తెలుసుకోవడం వల్ల నేనైతే వ్యవసాయం గురించి చాలా తెలుసుకున్నామండి. ఇంకా తర్వాత ఇంకా మా మిద్దె తోటదారులందరినీ కూడా ఇంకా స్టార్ట్ చేశారు లైన్గాను. మొత్తం 11 మందికి కూడా లైన్గా స్టార్ట్ చేశారు. ఫస్ట్గా మొదటగా వచ్చిన వారు వేణుగోపాలరావు గారు, పెద్దాపురం ఫస్ట్ ప్రైజ్ అన్నాను కదండి. ఫస్ట్ ప్రైజ్ సార్కి వచ్చిందండి. సెకండ్ ప్రైజ్ అయితే మన మిద్దె తోటకు వచ్చింది. మన మిద్దె తోటకు వచ్చింది అంటే ఇది మన అందరి విజయంగానే, మీ అందరి సపోర్ట్ వల్లనే, మీ అందరి తోడ్పాటు వల్లనే వచ్చింది. ఇక్కడైతే అవార్డు అయితే మా వారికి ఇవ్వాలండి అని చెప్పాను. ఎందుకంటే మా వారు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, ఇద్దరం కలిపే చేస్తున్నాం అంటే, లేదమ్మా ఇద్దరిని కలిపే గౌరవించుకుంటామని మరో చైర్ కూడా తీసుకొచ్చి మా ఇద్దరికి కలిపే చేశారండి. అందుకు ఏరువాక ఫౌండేషన్ వారికి అయితే మాత్రం నేను ఎన్నిసార్లు ఎన్ని ధన్యవాదాలు చెప్పినా కూడా మనకు తక్కువేనండి. మనం చేస్తున్న కష్టాన్ని గుర్తించి మనకి ఇంత పెద్ద ఫంక్షన్ని ఎంతో కష్టపడితే కదండి ఈ ఫంక్షన్ జరగాలంటే ఎంత గ్రౌండ్ వర్క్ చేసి ఉంటారు, ఎంత టెన్షన్ పడి ఉంటారు, ఎంత ఖర్చు పెట్టి ఉంటారు కదండి. కాబట్టి వారికైతే మాత్రం నేను మనసా వాచ కర్మణ నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఇక్కడ వీటీజీ గ్రూప్ మళ్ళీ వారు కూడా వచ్చి ఇంకా ఈ ప్లాట్ఫామ్ మీద మేము కూడా చేసుకుంటామని పర్మిషన్ తీసుకొని, సార్ పర్మిషన్ తీసుకొని విజయవాడ టెర్రస్ గార్డెనర్స్ అందరూ కూడా శివకుమార్ సారు, ఇలాగ సుకన్య వీళ్ళందరూ కూడానండి. ఇంకా మొత్తం మొత్తం అందరి పేర్లు అయితే మర్చిపోతున్నాను నేను ఈ హడావిడిలోని. అందరూ వచ్చి ఎంత చక్కగా వారి ఒక మంచి మొక్కని ప్రదానం చేసి మాకు సన్మానం చేసి ఇచ్చారండి. వీళ్ళ ఆదరాభిమానాలు కూడా నేనైతే మర్చిపోలేను. చక్కగా అక్కడే మాకు సన్మానం కూడా చేస్తారండి. అలాగే నాతో పాటు ఇంకా వచ్చిన వారికి తెలిసిన వారికి కూడా చక్కగా అయితే గౌరవించారు. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలోని మనకి ఇంకా one earth one life group ఉంది కదండి విజయవాడలోని, వారి సభ్యులు కూడా వచ్చి కలిశారండి. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ ఫ్రెండ్స్ కూడా రావడం, కలవడం, ఇలా ఫలానా గ్రూప్ అని చెప్పడం అంతా కూడా చాలా ఆనందం అనిపించింది నాకైతే మాత్రం. ఇలాగ అందరం కూడా ఒక కుటుంబం లాగా కలవడం. అలాగే వైజాగ్ నుంచి నేచర్స్ గార్డెను, మనకి నేచర్ గార్డెన్ కూడా నేను ఒక సభ్యురాలండి. అక్కడ నుంచి కూడా కొంతమంది ఫ్రెండ్స్ అయితే వైజాగ్ నుంచి వచ్చారండి. ఇక్కడ చూసారు కదా pink colour dress right side ఉన్న ఆవిడ విజయవాడ నుంచి నన్ను చూడడానికి అయితే మాత్రం ఈ గుంటూరు వచ్చారు. చాలా ఆనందం అనిపించింది. ఇంత పెద్ద వయసులో దీవెన గారండి వారి పేరు, లబ్బిపేటలో ఉంటారు. ఆవిడ వచ్చారనమాట. వచ్చి కలిసి విత్తనాలు తీసుకొని అయితే వెళ్ళారు. చాలా బాగా అసలు నాకు ఎక్కడ లేని ఆనందం, ఏడుపు వచ్చేసిందండి. అక్కడక్కడ నుంచి కలవడానికి వస్తారా, ఇలాగా ఎంత అభిమానం మొక్కలు పెంచే వాళ్ళ మీద ఉంటుందా, నాకైతే చాలా ఆనందం అనిపించింది. చూసారు కదా ఈ విధంగా చక్క మన సర్టిఫికేట్ని మనకి మెమెంటోని ఇచ్చి ప్రదానం చేసి మా కుటుంబం వీళ్ళంతా మా కుటుంబం వదిన, మా అన్నయ్య గారు, అబ్బాయి, కోడలు, మనవరాలు అందరూ నా కుటుంబం మొత్తం నన్ను తీసుకొచ్చి అవార్డు ఇప్పించి నన్ను దగ్గరుండి నాకు సకల మర్యాదలతో నా కుటుంబం నాకైతే చాలా సపోర్ట్ చేసిందండి. మా కన్నారు ఊరు అన్నాను కదండి, అక్కడ అనమాట విజయవాడలో అన్నయ్య, వదిన, పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ నాతో పాటు వచ్చారు. ఆ రోజంతా ఉండి నాకు సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ ఎస్హెచ్ గార్డెనింగ్ ప్రియా తెలుసు కదండి అందరికీ. ఒక నాకు వీళ్ళందరూ కూడా నాకు దేవుడు ఇచ్చిన అక్క చెల్లెళ్ళు అనమాట. అలా కుటుంబంలాగా కలిసిపోయాం అందరం కూడాను. ఈ విధంగా అవార్డు ఫంక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగా జరిగిందండి. ఈ అవార్డు తీసుకున్న తర్వాత నాపై ఇంకా బాధ్యత పెరిగిందండి. ఎందుకంటే ఈ అవార్డు తీసుకుంటే ఇంకా నా గార్డెన్ ఇంకా డెవలప్ చేయాలి, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా పూర్వం సీడ్స్ అన్నీ కూడా నేను మళ్ళీ అవన్నీ కూడా రక్షించాలి, మరి కొంతమంది చేతికి అందించాలి అనే లక్ష్యాలు మనకి గోల్ కూడా నేనైతే అనుకున్నానండి, ఇదంతా కూడా జరగాలి, ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరూ టెర్రస్ గార్డెనింగ్లోని వారి కుటుంబాన్ని రక్షించుకుంటూ మరికొంతమందిని రక్షించాలని. ఇక్కడ చూస్తే ప్రత్యేకం వీళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పాలండి. విజయవాడ గార్డెనర్స్ నేను ఇలాగా కేఎల్ యూనివర్సిటీ కోసం చిన్న వీడియో చేశాను కదా, యూట్యూబ్లో వీడియో చూసి వీళ్ళని కలవడానికి అయితే వచ్చారు. వీళ్ళకైతే అసలు నాకు మాటలు కూడా రావడం లేదు, ఆ కన్నీళ్ళు తప్ప నాకు మాటలు రాలేదు. మీకోసం కలవడానికి వచ్చారంటే ఈ అవార్డు నాది కాదు, మీది, మెమెంటోస్ మీది, మీరు మీ అందరి వల్ల నేను ఇంతవరకు వచ్చాను, ఇంతవరకు రాగలిగాను అనేసి అయితే నేను వారితోని ఫోటో తీసుకోవడమే తప్ప ఇంకేం చేయలేం కదండి. వారికి అయితే ప్రత్యేకంగా ఈ వీడియో తరపున అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అక్కడ విజయవాడ నుంచి రావడం అంటే గుంటూరుకి గంట ప్రయాణం చేసి ఇంట్లో అన్ని చూసుకొని ఛార్జీలు కట్టుకొని వచ్చి చూసి పలకరించి నాకు సపోర్ట్ చేసి ఆనందాన్ని ఇచ్చి ఎంత చేసిన వీరికి నేను ఏమి ఇవ్వగలను అని అంత దుఃఖం వచ్చేసింది నాకైతే మాత్రం. చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఈ వీడియో ద్వారా వీరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా నన్ను కలిసిన వారు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి వాళ్ళ పేర్లు ఈ వీడియోలో చెప్పలేకపోతే మాత్రం నన్ను క్షమించండి. ఉదయం నుంచి అసలు రిసీవ్ చేసుకుంటూ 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 అసలు ఆనందంలో తన్మయత్వంలో మునిగిపోయి చక్కగా మేమైతే మాత్రం తిరిగి ముఖం పట్టాము. ఇక నేచర్స్ గార్డెన్స్ నుంచి మేము ముగ్గురు ఎంపికయ్యామండి. ప్రియా, ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు, తర్వాత మణి గారు, నేను అనమాట. ఈ విధంగా ఇదంతా కూడా కార్యక్రమం చక్కగా ఒక సంతోషకరమైన ఆరోగ్యకరమైన వాతావరణంలోనే చాలా బాగా జరిగింది. ఇదండి ఈరోజు అవార్డు ఫంక్షన్ గురించి. కానీ ఈ వీడియోలో అప్లోడ్ చేయడం చాలా లేట్ అయింది, అందుకు మీరైతే మాత్రం నన్ను క్షమించాలి. 26వ తేదీన అవార్డు తీసుకున్నాము, తర్వాత ఖాళీ లేక చేయలేకపోయాను. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.